వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక ఆధార్ కార్డు ఉన్నవారికి అక్టోబర్ 1 నుంచి ఛార్జీలు పెంపు, ఎందుకు ఏ పెంపు జరిగిందనేది అయితే పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ యొక్క బ్రేకింగ్ అప్డేట్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అక్టోబర్ 1 నుంచి ఆధార్ ఛార్జీలు పెంపు. వచ్చే నెల 1 నుంచి ఆధార్ సర్వీస్ ఛార్జీలు అయితే పెరగనున్నాయి. తప్పుల సవరణకు లేదా వివరాల అప్డేట్కు ప్రస్తుతం 50 రూపాయలు ఉండగా 75 రూపాయలకి, అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేట్ కోసం 100 రూపాయలు ఉండగా 125 రూపాయలకు పెంచుతున్నట్లు UIDAI అయితే తెలిపింది. ఇక పోర్టల్ ద్వారా నేరుగా పొందే సేవలకు మరి ఏదైతే ఉందో ఈ యొక్క ఛార్జీలు అనేది 50 రూపాయల నుంచి 75 రూపాయలకి పెంచినట్లు పేర్కొంది. ఇక ఆధార్ కార్డు కనుక ఒకవేళ పోయినట్లయితే పోయిన ఆధార్ స్థానంలో కొత్తది కావాలంటే కనుక 40 రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క సందర్భంగా UIDAI ఈ యొక్క సందర్భంగా ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి ఆధార్ కార్డు ఎవరైతే అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా అక్టోబర్ 1 నుంచి ఈ యొక్క ఛార్జీలు పెంచారని గమనించాలి.